హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పై ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు దయచేసి ఆ వ్యూవర్స్ అందరూ మీ యొక్క వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో షేర్ చేసి ప్రమోట్ చేయవలసిందిగా కోరుతాము. వార్తా వివరాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. బాధ్యతలు చేపట్టిన అంకిత్ కుమార్. రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు Warangal police commissionerate east zone నూతన డీసీపీగా అంకిత్ కుమార్ బాధ్యతలు చేపట్టారు. శనివారం ఉదయం ఈస్ట్ జోన్ కార్యాలయానికి చేరుకున్న ఆయన డీసీపీ రవీందర్ నుంచి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఈస్ట్ జోన్ పరిధిలోని అధికారులు నూతన డీసీపీని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలను అందజేసి అభినందనలు తెలిపారు. సో అంకిత్ కుమార్ గారికి మా వరంగల్ వాయిస్ దినపత్రిక తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సో ఉన్నటువంటి వరంగల్లో ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నాయో మేజర్గా మీకు తెలిసే ఉంటుంది. సో ఆల్మోస్ట్ మీరు గ్రౌండ్ వర్క్ చేసి ఉంటారు కాబట్టి ఛార్జెస్ తీసుకున్నారు కాబట్టి సో ఖచ్చితంగా ఈనాడు ప్రజల ప్రయోజనాల దృష్ట్యా అక్కడ ఉన్నటువంటి ఆ క్రైమ్స్ అయితేనేమి, ఇష్యూస్ అయితేనేమి, గొడవలు అయితేనేమి ప్రతి ఒక్కటంతా ఆ లా అండ్ ఆర్డర్గా కంట్రోల్ తీసుకొని రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో ప్రజలు ఇచ్చినటువంటి అవకాశం ప్రభుత్వం మీకు ఇవ్వచ్చు, కానీ ఆ ప్రభుత్వానికి ఇచ్చినటువంటి అవకాశం మీకు వచ్చినటువంటి అవకాశం ఓన్లీ ప్రజల ద్వారా ప్రజలకి మీరు ఆ సర్వీస్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మంచిగా మీ యొక్క డ్యూటీని నిర్వర్తిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. సర్వం సిద్ధం. ఆదివారం పద్మశాలి మహాసభ వేదికైన హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ తెలంగాణ గర్వించేలా ఏర్పాట్లు, యుద్ధభేరి మోగించనున్న కులస్తులు. పద్మశాలి మహాసభ నిర్వహణకు అంతా సిద్ధమైంది. తెలంగాణ గర్వించేలా సభ నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేశారు. మహాసభ నుంచే పద్మశాలీలు సమర శంఖారావాన్ని పూరించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. నా భూతో నా భవిష్యత్ అన్నట్లుగా ఆదివారం మధ్యాహ్నం 1 గంటకు హైదరాబాద్ లోని ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో నిర్వహించనున్న ఈ మహాసభకు రాష్ట్రంలోని నలుమూలల నుంచి పెద్ద ఎత్తున పద్మశాలీలు తరలి వచ్చేందుకు సిద్ధపడుతున్నారు. సభా వేదికతో పాటు ప్రాంగణమంతా పద్మశాలీల ఆశయాలు, ఆకాంక్షలు ప్రతిఫలించేలా హోర్డింగ్లతో హోరెత్తించనున్నారు. ఉద్యమం నాటి సాగర సమాహారం లాగా దండుగా కదిలేందుకు ఆ మూటముల్లే సర్దుకుంటున్నారు. హలో పద్మశాలి చలో హైదరాబాద్ అంటూ ఒకరి వెంట మరొకరు సాగుతున్నారు. సభ సక్సెస్ కు గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు పద్మశాలి నేతలంతా కష్టపడుతున్నారు. అయితే ఈ సభ ద్వారా ఐక్యత సంఘటితం ప్రదర్శించి తమ వాటా దక్కేలా బాటలు వేసేందుకు పద్మశాలి సంఘాలు కృషి చేస్తున్నాయి. ఇప్పటికే 250కి పైగా బస్సులు, వేలాది కార్లు, సుమోలు, ట్రాలీలో పద్మశాలీలను ఎగ్జిబిషన్ గ్రౌండ్ కి తరలించేందుకు ఏర్పాట్లు చేశారు. ఇవే కాకుండా వివిధ మార్గాల్లో ఎగ్జిబిషన్ గ్రౌండ్ కు తరలి వచ్చేందుకు పద్మశాలి కుటుంబ సభ్యులు ఏర్పాట్లు పూర్తి చేసుకున్నారు. సో ఏదైతే పద్మశాలిల మీటింగ్ కు మరి భారీగా జనాలు తరలి వస్తా ఉన్నారు. సో ఏదైతే వారి యొక్క హక్కులను కాపాడుకునేందుకు యొక్క సభను నిర్వహిస్తున్నారు కాబట్టి పద్మశాలిలు ప్రతి ఒక్కరు కూడా తరలి వచ్చి మీ యొక్క సమస్యలను, మీ యొక్క రిజర్వేషన్ల గురించి ఏదైతే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకంగా జరుగుతోంది, బీసీ ఉద్యమం జరుగుతోంది కాబట్టి ఈనాడు పద్మశాలిలు కూడా ఐక్యమై ప్రతి ఒక్కరూ సామరస్యంగా వారి యొక్క సమస్యలను పరిష్కరించుకోవాలి. మీ యొక్క సమస్యలు తెలుసుకొని ప్రతి ఇంటికి ఒకరు రావాల్సి ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క పిల్లల భవిష్యత్తును ఉద్దేశిస్తూ మీ యొక్క సమస్యలను కూడా అక్కడ తెలుపవచ్చు. ఎందుకంటే వాటిని బేస్ చేసుకొని ఆ తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా పద్మశాలుల అభ్యున్నతికి కృషి చేయాలో ప్రభుత్వం కూడా ఆలోచించాలి. కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క సభకి తరలి రావాల్సిందిగా కోరుతున్నాను.
పద్మశాలి మహాసభను విజయవంతం చేయండి, పోపా రాష్ట్ర అధ్యక్షులు శామంతుల శ్రీనివాస్ పిలుపు. ఈ నెల 9న హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో నిర్వహించనున్న పద్మశాలి భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని పోపా రాష్ట్ర అధ్యక్షులు శామంతుల శ్రీనివాస్ శనివారం పిలుపునిచ్చారు. ఈ మహాసభకు పద్మశాలి కుల బంధువులు అధిక సంఖ్యలో తరలి రావాలని ఆయన కోరారు. ఈ మహాసభలో జాతీయ, రాష్ట్ర స్థాయి నాయకులు పాల్గొంటున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గుండు కామేశ్వర్, రాష్ట్ర ప్రతినిధులు గోచుకొండ సుధాకర్, ధర్మపురి రాజగోవిందు, మాటేటి అశోక్ కుమార్, సంతోష్, బైరి శ్యామ్ సుందర్, మెరుగు సుభాష్, చెన్నూరి రమేష్ తదితరులు పాల్గొన్నారు. సో ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియాలలో కూడా రెగ్యులర్ గా వీళ్ళు చేస్తున్న సభకు భారీగా తరలి రావాలి, మన యొక్క సభను విజయవంతం చేసుకోవాలి, మన యొక్క పటుత్వాన్ని చాటి చెప్పాలి. మన కుటుంబ సభ్యులు అంటే పద్మశాలీలందరూ మనం ఒక కుటుంబం కాబట్టి మన యొక్క సమస్యలను అక్కడ పొందుపరిస్తేనే మన సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అన్నట్టుగా ప్రతి ఒక్కరూ కదలి రావడం జరుగుతోంది. సో ప్రతి ఒక్కరు కూడా దీనికి అటెండ్ కావాలని చెప్పేసి కోరుతున్నాం. సత్తా చాటుతున్న మహిళా లోకం మేయర్ గుండు సుధారాణి. సో ఏదైతే గుండు సుధారాణి గారు చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ప్రోగ్రామ్ కూడా నిర్వహించడం జరిగింది. మహిళలు ఈనాడు కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఆర్థిక వ్యవస్థకైతేనేమి ప్రతి రంగాల్లో మహిళలందరూ ముందుంటున్నారు. ఇదే విధంగా ముందుకెళ్ళి మీ యొక్క ఆత్మధైర్యాన్ని పెంచుకోవాలి, ఆత్మస్థైర్యాన్ని పెంచుకోవాలి. ఒక మీకు అందరూ సపోర్టు ఉంటుంది ఖచ్చితంగా. మహిళలందరం కూడా ఈనాడు విదేశాల్లో కూడా ఉద్యోగాలు చేస్తున్నారు అంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. సో మహిళలందరూ కూడా తన శుభాకాంక్షలు తెలిపి వారికి మోటివేషనల్ గా ప్రశంసించడం కూడా జరిగింది. కాజీపేట డివిజన్ గా అప్గ్రేడ్ చేయండి, ఎంపీ కడియం కావ్య, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ కు వినతి. ఏదైతే నిరుద్యోగుల పరిస్థితి కూడా చాలా తగ్గేటటువంటి అవకాశం ఉంది. ఒక కాజీపేట ఏదైతే కోచ్ ఫ్యాక్టరీని అక్కడ స్టార్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది. త్వరగతిన ఆ ఒక సమస్యను కూడా పరిష్కరించాల్సిందిగా మరి అక్కడ కోరడం జరిగింది కేంద్ర మంత్రిని. అనుమానితుల సమాచారం ఇద్దాం, పోలీసులకు సహకరిద్దాం, మావోలు వద్దు, అభివృద్ధి ముద్దు, మావోలకు వ్యతిరేకంగా పోస్టర్లు, తెలంగాణ ట్రైబల్ యూత్ పేరిట ప్రత్యక్షం ఆరా తీస్తున్న పోలీసులు. ఏదైతే ఇక్కడ గ్రామీణ ప్రాంతాలలో అక్కడ తండారు గుడారాలు తీసుకున్న దగ్గర అక్కడ నక్సలైట్ల వల్ల కూడా ప్రజలు, సామాన్య ప్రజలు చనిపోవడం జరుగుతుంది, పిల్లలు చనిపోవడం జరుగుతుంది. సో వారిని ఎంకరేజ్ చేస్తూ దీనికి ఉద్యమంలోకి రావాలన్నట్టు కూడా అక్కడ ఏదో వాళ్ళు నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల ప్రజలకి ప్రయోజనం లేదు, ఈనాడు ఎంతో నష్టపోతున్నాం అన్నట్టుగా వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి ఈనాడు ఆ యొక్క పోస్టర్లు అంటించడంతో అసలు ఇది ఎవరు అంటించారు ఇక్కడ అని చెప్పేసి పోలీసులు కూడా దాని ఇన్ఫర్మేషన్ లాగేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈనాడు మావోయిస్టులు ఎంతో మంది ఎన్కౌంటర్లో చనిపోతున్నారు కాబట్టి దానికి భయాందోళనకు గురవుతున్నటువంటి పబ్లిక్ ఈ విధమైనటువంటి మనకు సేఫ్గా ఉండాలి, దాన్ని వద్దు, మావోలు వద్దు, అభివృద్ధి ముద్దు అన్నట్టుగా ఇక్కడ పోస్టర్లు కూడా అంటించడం జరిగిందని చెప్పేసి పోలీసులు దానిపై కూడా ఆరా తీస్తున్నారు, అసలు ఎవరు చేసినారని చెప్పేసి. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేర్షన్ వార్తా విశేషాలు. మరొకసారి అందరికీ సెలవు, నమస్తే. దయచేసి అందరు వీడియోని షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను.